Mahanati Savitri Smriti Darshini, reminiscences of Mahanati.
అప్పుడు అమ్మకు ఒంట్లో బాగాలేదు, చాలా ఎర్లీ ఏజ్, సిక్స్టీన్ ఇయర్స్కి నాకు మొదటి బాబు పుట్టాడు, అరుణ్ కుమార్.
ఎర్లీ ఏజ్‌లో. ఆ! ఓహ్!
రెండో బాబు ఎయిట్ ఇయర్స్ తర్వాత పుట్టాడు. ఎందుకంటే మధ్యలో నా చదువులు, కాలేజ్కి వెళ్ళటం అదంతా బాబు పుట్టిన తర్వాత అయింది.
మీరు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసారా?
రైట్, BA literature చేశాను తర్వాత.
Very nice. ఆ!
పెద్ద బాబుకి అరుణ్కి కొడుకున్నాడు. సో నా మనవడికి రిత్విక్ వాడి పేరు, వాడికి ఎనిమిదేళ్ళు.
ఆహా! ఓకే.
రెండు బాబు ఫిలింలో యాక్ట్ చేస్తున్నాడు, దాసరి గారు ఫిలింలో యాక్ట్ చేస్తున్నాడు, యంగ్ ఇండియా దానిలో యాక్ట్ చేశాడు.
ఏ ఫిల్మ్ అండి? 'యంగ్ ఇండియా'లో యాక్ట్ చేసారా? ఓకే.
ఇంకా అమ్మదారిని పట్టాలని చూస్తున్నాడు, చూద్దాం అదృష్టం ఉంటే.
హ్మ్.
మొదటి బాబు కూడా డైరెక్షన్ సైడ్లో బాగా చేస్తాడు, అంటే యాడ్ ఫిలిమ్స్, డాక్యుమెంటరీస్ లాంటివి చేస్తున్నారు అనమాట.
ఓకే.
ఇప్పుడు పెద్ద బాబు పెద్ద కోడలు కలిసి స్కూల్ నడుపుతున్నారు ఇక్కడ చెన్నైలో.
హుహుహు. సో, మీరు వెళ్తుంటారా స్కూల్ అది మెయింటైన్ చేయడానికి లేకపోతే?
నో నో వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు వాళ్ళు చేసుకోవటం, వాళ్ళు ఏదైనా చేస్తున్నప్పుడు వెళ్ళి చూసి రావటం అంతే.
<chuckles> ఓహ్!